ఓం సర్వేభ్యో నమః. Vedamrutha Tarangini ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను నళినమ్మను, డిఎన్ఏను, మాజీ డిఎస్పి నళినిగా మీకందరికీ పరిచయమే. ఈరోజు నుంచి మనము వైదిక భక్తి ప్రవచనములు మొదలెట్టబోతున్నాం. మొట్టమొదటి భాగం ఈ రోజున మనము నేనెవరు అనే విషయాన్ని ఉపోద్ఘాతంలో తెలుసుకున్నాం. నేనెవరు అనంటే పంచభూతాత్మకమైన శరీరం కాదు, సప్తధాతువులతో కూడిన దేహము కాదు, మరి ఇంకేదో కాదు. నేను అంటే ఆత్మ అని తెలుసుకున్నాం. అంటే నేనెవరిని, నేనంటే ఆత్మని అని తెలుసుకున్న తర్వాత మరి నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి పోతాను, ఏం పని చేయాలి ఈ శరీరంలో ఉన్నంతసేపు, నా జీవితానికి లక్ష్యం ఏంటి అనే విషయాలని తెలుసుకునే ప్రయత్నమే తాత్వికత, ఫిలసాఫికల్ థాట్ అంటారు. ఈ తాత్వికతను చెప్పేదే తత్వశాస్త్రము. దీన్ని ఇంగ్లీష్లో ఫిలాసఫీ అంటారు. తత్ అంటే సంస్కృతంలో అది, అతడు, ఆమె అని అర్థము. భారతీయ తత్వశాస్త్రము, పాశ్చాత్య తత్వశాస్త్రము అని రెండు రకాలుగా ఈ ఫిలాసఫీ ఉంటుంది. భారతీయ తత్వశాస్త్రము ఆత్మ, పరమాత్మ, ప్రకృతి గురించి స్పష్టంగా, వివరణాత్మకంగా, ఎటువంటి సందేహాలకి తావు లేకుండా ఈ శాస్త్రము చెప్పగలదు. అందుకనే ఎన్నో ఏండ్ల నుంచి, యుగాల నుంచి కర్మ భూమి అయిన భారతదేశానికి వచ్చి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడం కోసం రకరకాల మేధావులు, శాస్త్రజ్ఞులు భారతదేశానికి వచ్చి తెలుసుకునేవారు. అందులో భాగంగానే నలంద, తల తక్షశిల వంటి విశ్వవిద్యాలయాలు నెలకొనబడి ఉన్నాయి. అయితే ఈ భారతీయ తత్వశాస్త్రంకి పితామహుడు ఎవరు అనంటే వేదవ్యాసుడు అని చెప్తారు. ఇతడు వేదాలని, సంకలనంగా ఉన్న వేదాలని నాలుగు భాగాలుగా విభజించాడు అని ఏదైతే చెప్తున్నారో అది తప్పు అని నేను రాబోయే ఎపిసోడ్స్ లోపల నేను చెప్తాను. అలాగే నా వేదము యజ్ఞం అనే పుస్తకంలో కూడా ఆ విషయాన్ని రాశాను. ఇది ద్వాపర యుగంలో పుట్టిన వేదవ్యాసుడనే మహర్షి భారతీయ తత్వశాస్త్రానికి పితామహుడు అని చెప్తారు. ఇంటర్నెట్లో వెతికినా కూడా ఇలాగే వస్తుంది. మరియు పాశ్చాత్య తత్వశాస్త్రానికి ఎవరు పితామహుడు అనంటే సోక్రటీస్. క్రీస్తుపూర్వం మూడు నాలుగు శతాబ్దాలకు సంబంధించిన సోక్రటీస్, ప్లేటో, ఆ తర్వాత అరిస్టాటిల్, వీళ్ళందరూ కూడా ఈ గురు శిష్య పరంపరలో వచ్చిన వీళ్ళు ఈ ముగ్గురిని తత్వత్రయము అని చెప్పేసి అంటారు. అయితే వీరు చెప్పిన ఈ తత్వశాస్త్రము అన్నింటి యొక్క దాని యొక్క మూలము మన భారతీయ తత్వశాస్త్రంలోనే ఉంది. నేను రాబోయే వీడియోస్ లోపట వీరిని కూడా అనలైజ్ చేస్తాను, వీరు చెప్పిన తత్వ సిద్ధాంతం ఎలా ఉందో. ఇప్పుడు మనం భారతీయ తత్వశాస్త్రం గురించి చూద్దాం. ఈ వేదవ్యాసుడు ద్వాపరయుగంలో భారతీయ తత్వశాస్త్రానికి పిత అనుకుంటే, మరి కలియుగంలో ఎవరు అని చెప్పి ప్రశ్న వేసుకున్నప్పుడు త్రిమతాచార్యుల పేర్లు వస్తాయి. ఇందులో మొట్టమొదటి వాడు శంకరాచార్య, ఆరవ శతాబ్దానికి చెందినవాడు. ఇతను అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ అద్వైత సిద్ధాంతం ప్రకారము ఆత్మ పరమాత్మ రెండు ఒకటే, అంటే పరమాత్మ నుంచే పరమాత్మలో ఒక అభిన్నమైన అంగము ఈ ఆత్మలు అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా జగన్మిథ్య బ్రహ్మసత్యం అని చెప్పి అన్నారు. ప్రకృతి మొత్తం మిథ్య అని చెప్పి అన్నారు. ఆ తర్వాత రామానుజాచార్యులు రామానుజాచార్యులు ఎనిమిదవ శతాబ్దం లోపల ఇతను విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ విశిష్టాద్వైత సిద్ధాంతము కూడా రెండు ఒకటే, కానీ పరమాత్మ కొంచెం ఎక్కువ అని చెప్పడం జరిగింది. పరమాత్మనే విష్ణువు అని చెప్పి, నారాయణుడే పరమాత్మ అని చెప్పడం జరిగింది. దీన్ని స్త్రీ వైష్ణవ సిద్ధాంతంగా కూడా చెప్పుకుంటారు. ఆ తర్వాత పదవ శతాబ్దంలో వచ్చిన ద్వైత సిద్ధాంతము. ద్వైత సిద్ధాంతము అంటే ఆత్మ వేరు పరమాత్మ వేరు, రెండు విభిన్నమైనవి అని చెప్పడం జరిగింది. ఇతను భగవద్గీతను ఆధారంగా చేసుకున్నాడు. మిగతా పై ఇద్దరు పురాణాలని ఉపనిషత్తులని ఆధారంగా చేసుకోవడం జరిగింది. అయితే ఈ ముగ్గురు మతాచార్యులు చెప్పిన ఈ సిద్ధాంతాల్లో చాలా అవకతవకలు ఉన్నాయి. అయితే పంతొమ్మిదవ శతాబ్దంలో అంటే పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో పుట్టిన మహర్షి దయానంద సరస్వతి త్రైతవాదాన్ని ప్రతిపాదించాడు. ఇతడు చెప్పిన త్రైతవాదానికి ఆధారము వేదాలు. ఈ మహర్షి అనే ఉపాధి కేవలం దయానంద సరస్వతికి మాత్రమే వచ్చింది. కలియుగంలో ఇంకొక ఋషి లేడు. ఒక ఋషియే లేనప్పుడు మహర్షి అనంటే ఎంత గొప్ప ఒక్కసారి ఊహించుకోండి. మహర్షి అయ్యాడు, వేద మంత్రాల యొక్క అర్థాన్ని దర్శించుకున్నాడు తపో సమాధి ధ్యాన స్థితిలోపటికెళ్ళి. కాబట్టి అలాంటి మహర్షి ప్రతిపాదించిన సిద్ధాంతమే త్రైతవాదము. ఈ త్రైతవాదాన్ని బేస్ చేసుకొని ప్రకృతి అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, ఈ అన్ని విషయాలని నేను మీకు రోజు కొంచెం రోజు కొంచెం చెప్పబోతూ ఉన్నాను. ఈ రోజుకి దీనితో స్వస్తి.